ఈరోజు మనం ఇక్కడ కలెక్టరేట్ నుంచి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ దాకా ఒక పెద్ద ర్యాలీ world AIDS day సంబంధించి ఈరోజు నిర్వహించడం జరుగుతుంది.
ఇది వెంటనే అయిపోవాలి ఇది because of this this unloading is not happening కదా.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే "Get tested for H I V, stay informed, stay safe" అనే థీమ్తో ఈ సంవత్సరం జరుపుకుంటున్నాము.
then ఇది మహేష్ ఏం చెప్తున్నారు ఇది?
ప్రజల అందరికీ కూడా ఎయిడ్స్ గురించి ఒక అవగాహన కల్పించి, అందరూ కూడా ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి, సేఫ్గా ఉండాలి అని ఒక అవగాహన ప్రతి ఒక్కరికి కూడా కల్పించాలి అన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతున్నది.
సో దాంట్లో అది దాంట్లో ఇది అన్లోడింగ్ సంబంధం ఏంటి?
అదేవిధంగా మన జిల్లాలో చూస్తే ఎక్కువ మంది ఎన్జిఓస్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు.
సో అన్లోడింగ్ మీరు ఇది వెంటనే
వారు అందరికీ కూడా ఈ రోజు ఆ, నిర్వహించిన ఆ, కార్యక్రమంలో ప్రోత్సాహం చేయడం కూడా జరుగుతున్నది.
డిఎస్ఓ
ఆ, అందరూ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో, ఎటువంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారో దాంటిని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.